Hello friends, welcome to Knowledge Share. అందరూ బాగున్నారు కదా? మన ఈ వీడియోలో జోగులాంబ అమ్మవారి టెంపుల్ చూద్దాము. ఇది మహబూబ్ నగర్ జిల్లాలోని కర్నూలుకి అతి సమీపంలో ఆల్మోస్ట్ ఒక ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ అలా డిస్టెన్స్లో ఉంటుంది. ఇది ఐదవ శక్తి పీఠము. దీనిని మనం దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి పేర్లతో ఇక్కడ మన అమ్మవారు స్వామిని పిలుస్తారన్నమాట. సో ఇలాగా మనం వెహికల్స్లో కానీ మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అది ఒక చిన్న ఊరు. ఊర్లోనే మనకు చిన్న చిన్న హోటల్స్ అవి అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీలో మన కర్నూలు నుంచి అయితే మనము జోగులాంబ అమ్మవారి టెంపుల్ చేరుకోవడం అయితే మనకు జరుగుతుంది. అక్కడ అమ్మవారి పెద్ద ఊర్ధ్వద్వంతము దవడ అనేసి అంటాము. అది అక్కడ ఉన్న పడిన చోటు. అమ్మవారి ఒక శక్తి పీఠం అని మామూలు జనాలు అందరూ ఏదన్నా కోరికలు కోరుకొని ఇట్లా మామూలుగా ఒడి బియ్యం పెడతాము అనేసి చెప్తూ ఉంటారంట. ఇది ఆర్చ్, మెయిన్ ఆర్చ్ దగ్గర నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. మనకు బయటనే అన్ని పూలు, టెంకాయలు, అమ్మవారికి సంబంధించిన అన్నీ దొరుకుతాయి. పొద్దున ఎర్లీ మార్నింగ్ సిక్స్ నుంచి ఉంటుంది, ఓపెన్ చేస్తారు టెంపుల్. మధ్యలో లంచ్ బ్రేక్ ఒక వన్ అవర్ ఉంటుంది. తర్వాత నార్మల్ దర్శనమే అనమాట.
ఇట్లే పోదాం.
ఎక్కువగా పూజారి అట్లా అర్చనలు అంతా ఏమి ఉండదు, నార్మల్గా ఉంటుంది. అమ్మవారి దగ్గర మనకు ముఖం చూసినట్లయితే మనకి అక్కడ ఒక తేలు, కపాలము, అలాగే బల్లి, ఇలా అమ్మవారికి ముఖం పైన తొడుగు ఉంటుంది. ఆ తొడుగు లోపల కూడా అమ్మవారు అలాగే ఉంటుంది. ఇలా ప్రతిరోజు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ అయితే ఇలా అమ్మవారికి హారతి ఇస్తారంట. తర్వాత బయటికి వస్తే మనకి అమ్మవారి టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో బాలబ్రహ్మేంద్ర స్వామి ఆలయం ఉంటుంది. స్వామి ఆలయము అక్కడ సెవెన్ థర్టీకి హారతి అయితే ఉంటుంది. ఇవన్నీ మనకు పురాతన నాటి ఆలయాలు అన్నమాట ఇవి. ఈ దక్షిణ కాశీ అని పిలిచేది తుంగభద్ర నది ఒడ్డున ఉన్నటువంటి ఈ ఊరు కాశీ క్షేత్రం తర్వాత అంత ప్రసిద్ధి చెందినది. సో అష్టాదశ శక్తి పీఠాలలో ఐదవ శక్తి పీఠమైన జోగులాంబ అమ్మవారిని దర్శించడానికి ప్రయత్నించండి. మనకి ఇక్కడ లోపల కూడా మనకి అమ్మవారి చీరలు, అమ్మవారికి ఒడిబియ్యం పెడతామని కొంతమంది మొక్కుకుంటారు భక్తులు. ఆ చీరలు కూడా మళ్ళీ సేల్కి అయితే పెడతారన్నమాట. మనకి ఇష్టమన్న వాళ్ళు అవి తీసుకోవచ్చు.
ఎంతో మహిమాన్వితమైన అమ్మవారిని దర్శించుకొని మనము అమ్మవారికి కోరికలు ఏమైనా ఉన్నప్పుడు కోరుకొని అట్లా తీర్చుకోవడం ఎక్కువ జనాలు ఒడిబియ్యం అయితే ఎక్కువ వస్తూ ఉంటాయి అనేసి చెప్పారు అక్కడ. సో మీకు ఎలా అనిపించింది వీడియో? మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Knowledge Share channel. జై జోగుల.